I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
గత ఐదేళ్లుగా ఏపీ రాజకీయాల్లో ఓ వెలుగు వెలిగిన rk roja Nagari assembly ఎన్నికల్లో ఓటమి పాలయ్యాక రోజా జోరు తగ్గిందనే చర్చ జరుగుతోంది. ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉన్నప్పుడు నిత్యం అధినేత జగన్ను పొగడ్తల్లో ముంచెత్తడమే లేక ఆయనతో కలిసి సెల్ఫీలు దిగుతూనో కనిపించిన రోజా గత కొంతకాలంగా మాత్రం తాడేపల్లి వైపే రావడం మానేశారు. దీంతో ఇక వైసీపీకి రోజా గుడ్ బై చెప్పేస్తున్నట్లే అనే ప్రచారం కూడా సాగింది. అంతేకాదు, తమిళ రాజకీయాల్లోకి రోజా ఎంట్రీ ఇస్తున్నారనే టాక్ బాగా వైరల్ అయింది. అయితే ఓటమి తర్వాత పార్టీ కార్యకలాపాలకు సైతం దూరంగా ఉంటున్న రోజా హఠాత్తుగా తాడేపల్లిలో ప్రత్యక్షమయ్యారు. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత తాడేపల్లిలో జగన్ను నిర్వహిస్తున్న పార్టీ నేతల సమీక్షల్లో సైతం కనిపించకుండా దూరంగా ఉండిపోయిన rk roja గురువారం మాత్రం తిరుపతి జిల్లా వైసీపీ నేతల సమీక్షలో పాల్గొనేందుకు తాడేపల్లి వచ్చారు. తిరుపతి జిల్లాలో పార్టీ పరిస్థితిపై జగన్తో ఆమె తన అభిప్రాయాలను పంచుకున్నారు. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత చోటు చేసుకున్న పరిణామాలపైన చర్చించినట్లు తెలుస్తోంది. ఇతర నేతలతో తనకున్న విభేదాలపైన కూడా రోజా చర్చించినట్లు సమాచారం. తాడేపల్లిలో జగన్తో జరిగిన తిరుపతి వైసీపీ నేతల భేటీకి సంబంధించిన ఫోటోల్ని rk roja ఎక్స్లో పోస్ట్ చేశారు. అంతేకాదు, అధినేత జగన్తో చాలా కాలం తర్వాత దిగిన సెల్ఫీని కూడా పెట్టారు. తద్వారా తన భవిష్యత్ రాజకీయంపై ఆమె క్లారిటీ ఇచ్చేశారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్న రోజా ఇప్పుడు తిరుపతి జిల్లా నేతలతో కలిసి పనిచేసేందుకు సిద్ధమనే సంకేతాలు కూడా ఇచ్చేశారు. దీంతో గతంలో లాగే రోజా మళ్లీ యాక్టివ్ పాలిటిక్స్లోకి రాబోతున్నారని వైసీపీ నేతలు చెబుతున్నారు.